హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఈరోజు వీడియోలో ఏంటంటే, నెల్లూరు జిల్లాలో ఉండేవారు చాలామంది అసలు ఈ ఆలయానికి వెళ్ళుండరు. అంతెందుకండి, నేను కూడా వెళ్ళలేకపోయాను. ఈ మధ్య వెళ్ళాను. కానీ పక్క రాష్ట్రాల వారు కూడా అది పనిగా వస్తారంట ఇక్కడికి. ఈ ఆలయం నెల్లూరు జిల్లా కందుకూరుకి నైరుతి దిశలో పామూరు రోడ్డులో కందుకూరు నుండి 34 కిలోమీటర్ల దూరంలో ఉంది. పిల్లలు లేనివారు వరుసగా 3 శనివారాలు శ్రీ స్వామివారిని భక్తితో పూజిస్తే పిల్లలు పుడతారని చుట్టుపక్కల ప్రాంతాలలోని ప్రజలలో ఒక ప్రసిద్ధ నమ్మకం. నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరియు తమిళనాడు, కర్ణాటక వంటి ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలామంది భక్తులు సంతానం లేనివారు శ్రీ స్వామిని పూజించడానికి మరియు పిల్లలను పొందడానికి వస్తారట. అలాగే నడక మార్గం, అలాగే ఘాట్ రోడ్ సదుపాయం ఉంది. సొంత వాహనాల్లో, ఆటోలలో వెళ్ళొచ్చు, లేదంటే మెట్ల మార్గం కూడా ఉంది. గుడి విషయానికి వస్తే Narasimha swamy 9 అవతారాలుగా ఉద్భవించి వివిధ ప్రాంతాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ నవ నరసింహుల్లో ఒకరు మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి. దేవేరి శ్రీ మహాలక్ష్మితో పాటు కొలువై ఉండి భక్తుల కోర్కెలు తీర్చే ఈ స్వామివారి దర్శనం వారంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. సాధారణంగా అన్ని ఆలయాలు ఉదయం సాయంత్రం భక్తులకు దర్శనం కల్పిస్తే, ఈ ఆలయంలో మాత్రం స్వామివారి దర్శనం కేవలం వారానికి ఒక్కసారి మాత్రమే కలుగుతుంది. దీని వెనుక పురాణగాథ ఉంది. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో భూలోకంలో విహరించగోరి తన వనమాలను పర్వతాకారం దాల్చమని కోరాడని, వనమాల మాల్యాద్రిగా వెలిసిందని పురాణగాథ ఉంది. ఇంకో కథనం ప్రకారం ఈ క్షేత్రం కేవలం శనివారం మాత్రమే దర్శనం కల్పించబడడానికి ఒక పురాణ గాథ కూడా ఉంది. పూర్వం త్రేతాయుగంలో అగస్త్య మహాముని తపస్సుకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడాలని శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా, ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువును ఇక్కడే కొలువై భక్తులను అనుగ్రహించమని కోరగా, దాంతో జ్వాలా నరసింహస్వామిగా వారంలో కేవలం ఒక్క శనివారం మాత్రమే మానవులకు దర్శనం ఇస్తాను, మిగిలిన రోజుల్లో మునులు, దేవతలు, యక్షులు, కిన్నెర కింపురుషాదులకు దర్శనం అనుమతిస్తారట. ఇక్కడ ఒకే రాతి కింద ఏర్పడిన విశాలమైన గుహలో శివలింగము ప్రతిష్ఠించబడి శివకేశవులు ఒక్కరే అన్న ఆధ్యాత్మిక ఉన్నత భావము కలిగిస్తుంటాయి. శివాలయము దిగువ పార్వతీదేవి ఆలయం కూడా ఉన్నది.
శనివారం నాడు రద్దీ ఎక్కువ ఉన్న కారణం చేత పగలు మాత్రం చాలామంది దర్శనానికి వేరే రాష్ట్రాల నుండి కూడా వస్తారు కాబట్టి వసతి గృహాలు కూడా ఉంటాయి. ముందు రోజే వచ్చి ఇక్కడ నిద్ర చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే పొద్దున ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి అయితే కొంచెం ఎక్కువ మంది జనాలు ఉండరు. అలాగే ఇక్కడ శుభకార్యాలు కూడా జరుగుతాయన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ కొండ గోవర్ధనగిరి కొండ అని, గొడుగు బండ అని, గొడుగు రాయి అని పిలుస్తుంటారు. వేల సంవత్సరాల నుండి ఉందంట. ఇది శ్రీకృష్ణుడు తన వేలుపై ఎత్తిన గోవర్ధన పర్వతాన్ని పోలి ఉన్నది కదా. ఇక్కడ పొంగళ్ళు అవన్నీ వండించి స్వామివారికి ప్రసాదాలుగా పెడతారట. ఇక్కడ ప్రసాదాలు నిజంగా ప్రసాదాలంటే ఎప్పుడు రుచికరంగానే ఉంటాయి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఎంత రుచిగా ఉందంటే వేళ తప్పి వెళ్ళాం కాబట్టి అంత రుచిగా ఉందని కాదు, వేళ తప్పినా కూడా చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు అక్కడ. ఇది పొద్దున 4 నుంచి సాయంకాలం 5 గంటల వరకు మాత్రమే తెరుసుంటారు. ఇక్కడికి ఫ్రీ బస్సులు పొద్దున అలాగే మధ్యాహ్నం వరకే అందుబాటులో ఉంటాయి. అలాగే ఇంకో కథనం ప్రకారం స్వామివారిని వెతుక్కుంటూ లక్ష్మీదేవి మాల్యాద్రి కొండపైకి వచ్చి తిరిగి వెళ్ళే క్రమంలో స్వామివారు పెద్ద బండరాయిని అడ్డువేశారట. అమ్మవారి ఆగ్రహంతో ఆ బండ రెండు ముక్కలుగా చీలి అమ్మవారికి దారిని ఇవ్వగా, ఆ దారి గుండా అమ్మవారు కొండపైకి వెళుతుండగా స్వామివారు ఇంకో మార్గాన పైకి వెళ్ళి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని లక్ష్మీ నృసింహస్వామిగా వెలిశారట. అక్కడే కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించుకునే మెట్ల మార్గంగా మారిపోయింది. ఈ దారిలో ఎంతటి స్థూలకాయులైనను నడిచి వెళ్ళగలిగే విధముగా నుండుటయు భక్తులకు అద్భుతముగా తోస్తుంది.
అలాగే పైనుంచి కిందకు వచ్చేసిన తర్వాత మనకు ఎడమ వైపున శివాలయంకి వెళ్ళే దారి ఉంటుంది. అలాగే ఇక్కడ పక్కనే మెట్ల పక్కనే వీరభద్రస్వామి అయితే ఉంటారనమాట. ఈ మెట్ల మార్గం వెళ్తే శివాలయంకు వెళ్ళొచ్చు, శివపార్వతుల్ని దర్శించుకోవచ్చు. అక్కడ కూడా ఒకే ఒక రాతి కింద గుహలో ఉంటారట. పోయి సమయం అంత లేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయాము. ఇంకా దర్శనం చేసుకొని బయలుదేరేసాము. ఇంతవరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.